పెద్ద శంకరంపేటలో శ్రీ సీతారామాలయ పున ప్రతిష్ఠ కార్యక్రమం వేద బ్రాహ్మణులచే ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఉదయం నుంచి ఆలయ ప్రాంగణంలో గణపతికి పూజ, హోమాలు జరిపారు. కార్యక్రమానికి చిలుకలూరి బాలాజీ ఆలయ అర్చకులు రంగరాజన్ పాల్గొన్నారు. అనంతరం భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ పూజ కార్యక్రమంలో మహిళలు, గ్రామ పెద్దలు, కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
శ్రీ శ్రీ మగనానంద శ్రీ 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 మగనానంద సరస్వతి.
చక్కగా నమస్కారం చేసుకొని గణపతి పూజతో కార్యక్రమం ప్రారంభమవుతుంది. ముందుగా కలశ పూజ, గణపతి పూజ, ఆ తర్వాత పుణ్యాహవచనము, స్థలశుద్ధి కొరకు అంకురారోపణము, వివిధ కార్యక్రమాల ప్రారంభంలో భాగంగా గణపతి పూజ అనేది ముఖ్యమైనది. మనం చేసేటువంటి కార్యక్రమం విఘ్నేశ్వరుని యొక్క అనుగ్రహం చేత కార్యక్రమంలో ఎటువంటి విఘ్నములు రాకుండా ప్రతిష్టాపి చక్కగా జరగాలి అంటే ఆ విఘ్నేశ్వరుని యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం ఉండాలి. కాబట్టి విఘ్నేశ్వరుని పూజతో కార్యక్రమం
సత్కర్మ అనుష్ఠాన యోగ్యతా సిద్ధ్యర్థం శూద్రాణాం దేవ బ్రాహ్మణ సాధు సజ్జన సేవా సమాసాధిత ధార్మిక బుద్ధి ధనధాన్య సమృద్ధి ద్వారా తత్తదుద్యోగ కర్మ కార్యాచరణ సంరక్షణ అనుష్ఠాన యోగ్యతా సిద్ధ్యర్థం సర్వస్త్రీ పురుషజనానాం ఆశ్రిత భూత ప్రేత పిశాచ బ్రహ్మ రాక్షస యజ్ఞ అగ్నిశోక గజసింహ వ్యాఘ్ర మృగ వృశ్చిక పతంగ పన్నగ నక్ర గ్రహ రాగిణి ఢాకిని కాకిని హాకిని యాకిని రాగిణి గామిని గ్రహాది ఉపద్రవోపఘాత ఛిద్ర వర్షవాతతాపాది ప్రయోగ ఉపద్రవ
పూర్వక ఆచార్యం త్వాం అహం వృణే. ఇచ్చేసి నమస్కారం చేసుకోండి. కృతోస్మి యథా జ్ఞానద కర్మ కరిష్యామి.
రాజా యజ్ఞ కర్మణి బ్రాహ్మణం త్వాం అహం వృణే వృతోస్మి యథా జ్ఞానతః ఋత్విజం త్వామహం వృణే వృతోస్మి యథా జ్ఞానతః కర్మ కరిష్యామి. అగ్ని చేత అగ్ని ప్రతిష్ఠ కార్యక్రమాన్ని చేసుకొని యజ్ఞ ప్రారంభం అక్కడ ఋత్వికులు ఎవరి బాధ్యతలు వారు నిర్వహించారు.
అవతారమూర్తి అయినటువంటి కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి మనందరికీ ఆశీస్సులు అందించాలనే ఒక ఉద్దేశంతో అర్చకస్య హరిసాక్షాత్ చరరూపీ న సంశయ అని శాస్త్రం చెప్తుంది. దేవాలయంలో మూల విరాట్టు పరమాత్ముడైతే ఆ అర్చామూర్తి రూపంలో నిత్యం అర్చించే అర్చకుడే అర్చకస్య హరి సాక్షాత్ అంటే ఆ అర్చకుడే సాక్షాత్తు ఆ భగవన్మూర్తి రూపంలో చరరూపిగా తిరుగుతూ ఉంటాడంట. అటువంటి అర్చక స్వామి మన తెలంగాణలోని ప్రతి విశిష్టమైనటువంటి దేవాలయం చిలుకూరు శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం. ఎంతో మంది దర్శ భక్తులను ఇక్కడ నుంచి దర్శించుకుంటుంటే మనం అందరం దూరం నుంచి మనందరిని ఉద్దేశించి మనందరినీ ఒక సనాతన ధర్మం వైపు దేవాలయం వద్ద ఎలా ఏ విధంగా ఉండాలి అని సూచనలు ఇస్తూ గత కొన్ని రోజులుగా మన